హలో అందరికీ, ఇప్పుడు బీరకాయ కోడిగుడ్డు తాలింపు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు మేము చపాతీలోకి చేసుకుంటున్నామండి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలి, ఎట్లా చేసుకోవాలి అనేది ఒకసారి చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్ తరిగి పెట్టుకునేవి వేసుకోవాలండి రుచికి సరిపడా. అందులోనే కొద్దిగా కల్లుప్పు వేసుకుంటున్నాను. మేము ఎక్కువ సాల్ట్ వాడమండి, కల్లుప్పే వాడతాను, హెల్త్కి మంచిదని. ఇది కొంచెం వేగాక బీరకాయ ముక్కలు క్లీన్ చేసి పెట్టుకుని వేసుకుందాం. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం కలర్ మారినాక కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ బీరకాయల్ని అలాగే కడిగేసి తర్వాత ముక్కలుగా కోసుకోవాలండి, ఎందుకంటే అందులోని పోషకాలు ఎక్కడికి వెళ్ళిపోకుండా అక్కడే ఉంటాయి. ఇలా కలుపుకోవాలి స్లో మంట మీద ఒక 10 మినిట్స్. ఇంకేం యాడ్ చేయను. ఇవి మగ్గినాక కోడిగుడ్డు వేసుకుంటాను. ఒకసారి కలపెట్టుకోవాలి. స్లో మంట మీద మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా మగ్గుతూ ఉంటుంది, వాటర్ వస్తుంది. ఈ వాటర్తోనే ఈ బీరకాయల ముక్కలు అనేవి మగ్గాలండి. మనం సపరేట్గా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక 10 మినిట్స్ వేయించుకుంటే మనకి రెసిపీ అనేది రెడీ అవుతుంది. స్లో మంట మీదండి, మాడిపోకుండా నీట్గా చేసుకోవాలి. ఓపిక కొద్దిగా ఉండాలండి. ఓపిక లేకుంటే వంటలు నీట్గా రావు, సరిగా తినలేము కూడా కడుపుకి. ఫుడ్ సరిగా లేకుంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ప్రతి వంటకము ఇష్టంగా వండుకుంటే ఇష్టంగా తినచ్చండి. మేము మామూలుగా ఇలాగే చేసుకొని తింటాము. కొద్దిగా లేట్ అయినా పర్లేదు, ఓపికగా హ్యాపీగా తింటాము. ఎప్పటికప్పుడు చేసుకొని తింటామండి సరిపడా. నాకు వంటలు చేయడం అంటే బాగా ఇష్టము. చూద్దామండి. ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మగ్గినాక ఫైనల్గా ఎగ్స్ యాడ్ చేసుకుందాం ఇందులోకి.
ఇలా 2 ఎగ్స్ యాడ్ చేసుకున్నాక దీన్ని కొంచెం హై ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. ఆ ఎగ్ స్మెల్ రాకుండా బాగా నీట్గా వేయించుకోవాలి. మాడిపోకుండా కొంచెం హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇది తినడానికి రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్గా చపాతీ చేస్తున్నాను. ఆ చపాతీ ఎలాగా చేయాలి, ఎలా పిండి కలుపుకోవాలి అనేది రెసిపీ ఆల్రెడీ పోస్ట్ చేశాను. నా వంటలు ఎలా చేస్తున్నానో కమెంట్స్తో పాటు అట్లాగే ఒక రేటింగ్ ఇవ్వండి, నాకు తెలుస్తుంది. ఏమన్నా తప్పుగా ఉంటే సరి చేసుకుంటాను. Thank you very much. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.